ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. ఇప్పుడు సోషల్ మీడియాలో శివాజీ గారు మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. ఆయన మళ్ళీ సారీ కూడా చెప్పిండు. కానీ ఒక విషయం మనం మాట్లాడుకుందాం. శివాజీ గారు కామెంట్స్ అనే కాదు, నార్మల్గా ఈ టాపిక్ గురించి మాట్లాడదాం. సాంగ్స్ ఈ మధ్య కాలంలో లేదా పాత సినిమా సాంగ్స్ అబ్జర్వ్ చేయండి, ఏ సాంగ్ తేడా కనిపించదు మీకు? అనిపిస్తుంది కదా బ్రహ్మాండంగా. ఏ వచ్చి బి పై వాలే, బి వచ్చి సి పై వాలే, సి వచ్చి డి పై వాలిందే. ఏంటది? ఏం వాలింది? పాట విన్నట్టుంది కదా. అదిదా సర్ప్రైజు, అదిదా సర్ప్రైజు స్టెప్ గుర్తుందా? ఇంకా చెప్తా. ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, అందులో ఎత్తు ఎత్తుగుంటే మామ వంకర టింకర చూస్తారు, కురసా కురసా, దాని మీనింగ్స్ అన్నీ తెలుసు కదా. అంతెందుకండి, పెద్ద మూవీ సరుకు సామాన్లు చూసి మనసే లేసైనా ఏదో ఉంటుంది లైన్. ఇవన్నిటి గురించి ఎందుకు మాట్లాడతలేం మనము? అవి సినిమాలు కాబట్టి, ఇది నిజ జీవితం కాబట్టి అంటారా? అవును, నిజ జీవితంలో మాట్లాడితే ఒక రకంగా రియాక్ట్ అవుతారు, సినిమాలలో మాట్లాడితే ఇట్లా రియాక్ట్ అవుతారు. ఇప్పుడు ఇవన్నిటికీ సంబంధించి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా వంద సినిమాలు ఉన్నాయి. అవిట్లల్లో మనం ఎప్పుడు కూడా సినిమాని తప్పు పట్టడము, సినిమాలన్నీ ఆపేద్దామా మరి? డైరెక్టర్లకు లిరిసిస్టులకు చెప్పి సాంగులు రాయడం మానేయండి, ఓన్లీ సింపుల్ సాంగ్స్ రాయండి, అసలు ఏ తప్పుడు అర్థం రాకుండా వేయండి అని చెప్పేసి. కాదండి, ఓ ఐటమ్ సాంగ్ లేకపోతే ఆడియన్స్ అసలు పోవుడే బందు. అంతెందుకు బాలీవుడ్ది ఒకటి మాట్లాడతా, ఆజ్కి రాత్ సాంగ్, ఆ సాంగ్ అసలు అలా అవసరమే లేదు. సినిమా నేను చూసిన, అదే కాదు రీసెంట్గా వచ్చిన దురంధర్లో కూడా ఆ సాంగ్ని పెట్టిర్రు, శరారత్ అని ఒకటి ఉంటుంది, అది సాంగ్స్ అవసరం లేని టైంలో కూడా పెడతారు. మరి వాటి గురించి ఎందుకు మాట్లాడు? ఎస్, ఆయన సామాన్లు అనడం తప్పే. ఏం సామాన్లు? ఏం మాట్లాడుతున్నారు? ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సా సార్ ఇదంతా? మీరు మాట్లాడే మాటలేనా అవి? ఇప్పుడు దీని గురించి ఫెమినిస్టులు మాట్లాడిర్రు అంటే కథం, ఇలా మంచి చెప్పినా తప్పే, చెడు చెప్పినా తప్పే అంటే చెడు మంచి గురించి కాదడ పాయింట్. దాని తర్వాత ఆయన ఇంకో మాట కూడా అంటాడు, వెళ్ళేటప్పుడు మిమ్మల్ని చూసి నవ్వుతారేమో కానీ నేను వెనకాల దరిద్రం ఉండ అంటారంట.
తెలుస్తారు అంటారు అని చెప్పేసి. అట్లా అని చెప్పి ఇప్పుడు నార్మల్గా అమ్మాయి చుడిదార్ వేసుకున్నా కూడా కొంచెం స్లీవ్లెస్ వేసుకుంటేనే తప్పుగా మాట్లాడతారు. దానికి పెద్దగా డ్రెస్తో సంబంధం లేదు నిజం చెప్పాలంటే. మరి ఇతర ఇతర దేశాలలో పట్టుకుంటే ఇక్కడ బట్టల మీదకే మనం జడ్జ్ చేస్తున్నాం, కానీ వేరే వేరే దేశాలలో చూసుకోర్రి, బట్టలు చిన్న చిన్నగానే వేసుకుంటారు కదా. మరి వాళ్ళని ఎవరేమనరు, ఎందుకంటే నేర్పించిర్రు. అమ్మాయి ఎట్లున్నా కూడా అది వేసుకునే బట్టల మీదకెళ్ళి దాని క్యారెక్టర్ జడ్జ్ చేయరాదు, ఆమెని మనిషి లెక్క చూడుర్రి అని చెప్పేసి. ఈక్వాలిటీ ఇవన్నీ మాట్లాడతాం కానీ ఎంత ఈక్వాలిటీ వచ్చినా, ఎంత ధైర్యంగా మేము బయటకు వచ్చి వర్క్ చేసినా కూడా ఆడోళ్ళని అననీకి రోజుకొకరు బయటకు వస్తారు. మీరు తప్పు చేసిర్రు అని చెప్పేసి నేను అంటలేను. మీరు ఒక స్టూడియోలో కూర్చొని ఒక సినిమాలో మాట్లాడిన మాటల పైన ఎవరు జడ్జ్ చేయరండి ఖచ్చితంగా, ఎందుకంటే దాన్ని డిలీట్ చేసేయచ్చు. మీరు ఒక పది మందిలో కూర్చొని అంతమంది చిన్న చిన్న you know పిల్లలు ఉన్నారు అక్కడ, వాళ్ళందరి మధ్యలో కూర్చొని సామాన్లు కనిపించడం బాగోదమ్మా అనడం కరెక్ట్ కాదు. అక్కడ చాలామంది దానికి ఇంకా వత్తాసు పలుకుతున్నారు, చెప్పుర్రి ఇంకా అని చెప్పేసి, అవును సార్ అవును సార్ మంగపతి అంట. మంగపతి అనే ఒక వ్యక్తి ఆయన ఒక సినిమాలో క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ని తీసుకొని మీరు నిజ జీవితంలో కూడా ఆయన అట్లనే ఉండాలా అనుకోవడం అనేది వెర్రి. నిజం చెప్తున్నా. శివాజీ గారు అన్న మాటలు సారీ చెప్పడం ఇది అంతా బాగానే ఉంది, కానీ ఆయన పైన కేసులు ఇవన్నీ పెట్టిరు. ఇందులో రెండు కోణాలు మాట్లాడుకోవచ్చు. ఒకటి, అబ్బాయిలు మీరు మారండి, సింపుల్, మీరు మారండి అంతే. ఆయన మాటలు కాదు, నేను ఒక విషయం చెప్తా. ఇప్పుడు తల్లి చీర కట్టుకుంది అని చెప్పి తల్లిని తప్పు దృష్టితో చూస్తారా? చూడలేరు కదా. ఇప్పుడు మీ చెల్లి షార్ట్ డ్రెస్ వేసుకుందని చెప్పి దాని కాళ్ళ వంక చూడరు కదా. ఓ ఇది వచ్చిందండి పెద్ద అని అనుకోకండి, నిజం చెప్తున్నా. మీ ఇంట్లో వాళ్ళని తప్పు దృష్టితో చూడనప్పుడు బయట వాళ్ళు కూడా ఎవరో ఒకరి ఇంట్లో చెల్లో అక్కనో తల్లో ఉండుంటారు కదా, మరి వాళ్ళని ఎందుకు తప్పు దృష్టితో చూస్తున్నారు? వాళ్ళు వేసుకోవాలనుకున్న బట్టలు వాళ్ళని వేసుకొని ఇవ్వట్లేరు. మీకు అంత బాధ షార్ట్లలో బయటకు రండి భయ్యా, ఎవడు కాదన్నాడు? ఒక అమ్మాయిగా జీవించడం అంత ఈజీ అనుకుంటున్నారా? బయటకు వచ్చి చూడండి ఒకసారి. ఒకరోజు వరల్డ్ మొత్తం రివర్స్ చేసి జంబలకిడి పంబలాగా చేస్తే అప్పుడు అర్థమవుతుంది ఒక్కొక్కరికి ఆడవాళ్ళలాగా జీవించడం ఎంత కష్టంగా ఉంటుంది. నేను మొగళ్ళ లైఫ్ ఈజీ అంటలేను, వాళ్ళ లైఫ్ ఇంకా కఠినంగా ఉంటుంది. కానీ చిన్న చిన్న విషయాలకి సంబంధించి మీరు ఇప్పుడు నేను మంచి చెప్పినా కూడా ఇంతేనా అంటే, ఇప్పుడు సినిమాలలో వేసుకుంటే ప్రాబ్లం లేదండి, నాకు నాకని చాలామందికి సినిమాలలో వేసుకోండి ప్రాబ్లం ఏం లేదు. బయటకు వచ్చినప్పుడు ఎందుకు వేసుకోవడం, చున్నీలతో కప్పుకోండి అది ఇది అంటే నార్మల్ డ్రెస్సెస్ పైన కూడా అంటున్నారు సార్. అండ్ మీరు దానికి సారీ చెప్పారు, నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ చాలామంది దీన్ని తప్పుగా ఇన్ఫ్లుయెన్స్ తీసుకుంటున్నారు. మీరు అన్న కాంటెక్స్ట్, మీరు యూజ్ చేసిన వర్డ్స్ తప్పు, కానీ యూజ్ చేసిన కాంటాక్ట్స్ మాత్రం కరెక్టే.
బయటకు వచ్చినప్పుడు వాళ్ళు తప్పు దృష్టితో చూస్తున్న వాళ్ళు ఎట్లాగూ మారరు. కొన్ని జీవితాలు మారయ్యి అన్నప్పుడు మనం మారితే బెటర్ కదా ఒక పాయింట్లో. ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనం ఆ ప్లేస్కి సంబంధించి డ్రెస్సెస్ అక్కడ తీసుకొని వేసుకుంటున్నాం. బీచ్లోకి వెళ్ళినప్పుడు అక్కడికి తగ్గట్టు వేసుకుంటున్నాం, టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇలా వేసుకుంటాం. ఇవన్నీ కూడా మారాలి. ఈ ఒక్క విషయమే కాదు, ప్రతి ఒక్కటి చెప్తున్నా. గుళ్ళల్లో పోయినప్పుడు చీరలు కట్టుకొని పోన్రి, చుడిదార్లు వేసుకొని పోన్రి, అబ్బాయిలు పంచలు కట్టుకొని పోన్రి, ధోతీలు కట్టుకొని పోన్రి, షర్ట్లు వేసుకొని పోన్రి. టీ షర్ట్లు షార్ట్ల మీద కాదు, అమ్మాయిలు షార్ట్లు టీ షర్ట్ల మీద కాదు పోవాల్సింది. మరి పోవాల్సిన ప్లేస్ని బట్టి, పోవాల్సిన వ్యక్తి దగ్గరికి బట్టి మన బట్టలు, మన బట్టల మీదకి మన క్యారెక్టర్ డిసైడ్ అవుతుంది. అది ఇది అంటారు. క్యారెక్టర్ డిసైడ్ అవ్వాల్సింది బట్టల మీదకి వెళ్ళి కాదు, ఆ అమ్మాయి నిజ జీవితమైన క్యారెక్టర్ గురించి. ఆ అమ్మాయి షార్ట్ డ్రెస్ వేసుకున్నంత మాత్రాన అదేం పతిత్తని కాదు. నేను రెండు సినిమాలు చెప్తా, దాంతో కంక్లూడ్ చేస్తా. Kumari twenty one F, R X hundred. ఈ రెండు సినిమాలు చూసిన వాళ్ళు కమెంట్ చేయండి, నేను ఎందుకు వాళ్ళిద్దరు పేరు చెప్పినా అనేది ఖచ్చితంగా మీకు అర్థమైపోతుంది. నేను ఈ రెండు సినిమాలు ఎందుకు చెప్పినా, దాని ఎండింగ్లో, దీని ఎండింగ్లో దాని డ్రెస్, మెయిన్లీ ఆ అమ్మాయి డ్రెస్సే చూడండి. నేను నిజం చెప్తున్నా, వాళ్ళిద్దరు డ్రెస్సులే చూడండి. ఆర్ఎక్స్ హండ్రెడ్లో ఆ పిల్లి వేసుకునే బట్టలేంది, కుమారి ట్వంటీ వన్ ఎఫ్లో ఆమె వేసుకునే బట్టలేంది. సింపుల్. ఇది నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి, నేను ఎందుకు ఈ సినిమాలో రిఫరెన్స్ ఇచ్చిన అనేది. నేను అందులో ఏది ఉందో నేను పిన్ చేస్తాను. సో నిజ జీవితంలో జరిగే ఇన్సిడెంట్స్ ఇవి, బట్టల మీదకి వెళ్ళి ఇదంతా కాదు. నార్మల్గా అందులో తప్పు ఉందా రైట్ ఉందా మీరు చెప్పిన పర్స్పెక్టివ్ కరెక్టే, బయటకు వచ్చినప్పుడు వేసుకోకండి అన్నది. కానీ యూజ్ చేసిన వర్డ్స్ కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ వర్డ్స్ వల్లనే చాలామంది ఇరిటేట్ అయిపోతూ ఉన్నారు. సాంగ్స్లలో కూడా అంతే, కొన్ని కొన్నిసార్లు విన్న తర్వాత మాకే ఇరిటేషన్ వస్తుంది. ఇవన్నీ మారితే అప్పుడు సమాజంలో ఆడోళ్ళకి రెస్పెక్ట్ వస్తుంది. ఓన్లీ చిన్న చిన్న విషయాలలోనే కాదు, చాలా విషయాలలో ప్రపంచం మారాలి, ఆ రోజే మనకు రెస్పెక్ట్ అనేది వస్తుంది. సో దీని మీద మీరు ఏమనుకుంటున్నారు అంటే నేను చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూ, అదేవిధంగా నేను రెండు సినిమాల రిఫరెన్స్ ఎందుకు ఇచ్చినా అనేది కమెంట్ చేయండి. ఇది వాటి వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.